ఈరోజు ప్రజా ప్రస్థానం పాదయాత్రలో భాగంగా నర్సంపేటలో పాదయాత్ర జరుగుతున్న సందర్భంలో చాలా దురదృష్టకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఈరోజు తెలంగాణ చరిత్రలోనే ఒక బ్లాక్ డే. ప్రజల కోసం నిలబడినందుకు శిక్ష వేసిన సర్కార్. ఈరోజు మొత్తం తెలంగాణ ప్రజలు గమనించాల్సిన విషయం ఏమిటంటే, మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని పార్టీలు, TRS పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, ఈ అన్ని పార్టీలు రాజకీయాలు చేయడంలో కాలయాపన చేస్తుంటే ప్రజల పక్షాన నిలబడిన ఏకైక పార్టీ ఈ రోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. అన్ని పార్టీలు రాజకీయాలు చేసుకుంటుంటే, అన్ని పార్టీలు వాళ్ళ స్వార్థం కోసం పని చేసుకుంటుంటే, ఈ రోజు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అని ప్రజలు పడుతున్న సమస్యలు ఎత్తి చూపడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు పాదయాత్ర చేస్తుంది. ప్రజలకు సమస్యలు ఉన్నాయి అని అంగీకరించడానికే సర్కారు సుముఖంగా లేకపోతే, సమస్యలు ఎత్తి చూపే బాధ్యత ప్రతిపక్షాలు తీసుకోవాల్సి ఉంటే ఆ బాధ్యతను మొత్తానికే విస్మరిస్తే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ప్రజల పక్షాన నిలబడాలి అని, ఇది మా బాధ్యత అని, ఈ బాధ్యతను మా భుజాన వేసుకుని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ప్రతిరోజు ప్రజల సమస్యలను ఎత్తి చూపడమే పనిగా పెట్టుకున్నాం. అసలు పాలకులు సమస్యలే లేవు అంటుంటే, వాళ్ళ పాలన అద్భుతము అంటుంటే, వాళ్ళ పథకాలు అందరికీ అద్భుతంగా అమలవుతున్నాయి అంటుంటే ఆ మాటలో వాస్తవం లేదు. ప్రజలకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి అని ఆ సమస్యలను ఎత్తి చూపడమే పనిగా ప్రభుత్వం ఎన్ని రకాలుగా విఫలమయ్యిందో, ఎన్ని వాగ్దానాలు ఇచ్చిందో, ఎన్ని రకాలుగా ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసిందో, ఇదే పనిగా ప్రజల పక్షాన నిలబడ్డమే పనిగా మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మూడు వేల ఐదు వందల కిలోమీటర్లలో kcr గారు రుణమాఫీ చేయలేదని, kcr గారు మహిళలకు సున్నా వడ్డీకే రుణాలు ఇస్తానని మోసం చేశాడని, kcr గారు ఫీజు రీఎంబర్స్మెంట్ ఎగ్గొడుతున్నాడని, kcr గారు కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నది ఎగ్గొడుతున్నాడని, kcr గారు ఇంటికో ఉద్యోగం అని చెప్పి అది మోసం చేశాడని, లేకపోతే నిరుద్యోగ భృతి అని మళ్ళీ ఇంకొక మోసం చేశాడు నిరుద్యోగులని, ఇంటికో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని మోసం చేశాడని, ఇలా అన్ని రకాలుగా అన్ని వర్గాలను మోసం చేసిన ముఖ్యమంత్రి kcr గారు. ఫోర్ ట్వంటీ kcr ని ఎండగట్టడమే పనిగా ఈ పాదయాత్రను ప్రజల పక్షాన ఇన్ని సమస్యలు వాళ్ళకున్నాయి, రైతులు ఆగమైపోతున్నారు, మీరే కదా చెప్పింది మైనారిటీలకు పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని, ఉచితంగా ఎరువులు ఇస్తామని చెప్పి, పోడు పట్టాలు ఇస్తామని చెప్పి, ఇలా అన్ని రకాల వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా ఎందుకు నిలబెట్టుకోవడం లేదు అని ప్రతిరోజు ప్రశ్నించడమే పనిగా పెట్టుకొని మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తుండమే ఈ పాదయాత్ర. అలాంటప్పుడు ప్రజల పక్షాన నిలబడిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అయినప్పుడు ప్రజలకు ప్రజలు మా మీద చూపిస్తున్న ఆదరణ తట్టుకోలేకనే ఈ రోజు kcr సర్కారు ఇంత విపరీత బుద్ధి పుట్టింది, మమ్మల్ని అరెస్టు చేయాలి, మా పాదయాత్రను ఆపాలి అని కంకణం కట్టుకొని ఈ రోజు లేని ప్రాబ్లం ను సృష్టించి, అదే పనిగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ని సృష్టించింది వాళ్ళే, మళ్ళీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది అని ఆ నెపం చూపి మమ్మల్ని అరెస్ట్ చేసి హైదరాబాద్ కు తీసుకురావడం జరిగింది. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. కనీసం ఆఫ్ఘనిస్తాన్ లో అయినా కొంచెమైనా న్యాయం ఉంటుందేమో కానీ తెలంగాణలో మాత్రం న్యాయం శూన్యం అయిపోయింది. వెతికినా కనిపించని పరిస్థితి ఉంది ఈ రోజు న్యాయం తెలంగాణలో. అసలు న్యాయము, ధర్మము ఇలాంటి పదాలకు అసలు అర్థం కూడా మర్చిపోయారు ఉద్యమకారులు. ఒకప్పుడు ఉద్యమకారులుగా ఉన్న kcr గారు, trs పార్టీ ఇప్పుడు ఏమి చేస్తుంది అని అడుగుతున్నాం. ఒకప్పుడు trs పార్టీలో ఉద్యమకారులు కదా చేరారు, ఉద్యమకారులు కదా పనిచేశారు. ఇప్పుడు ఏమైంది trs పార్టీకి? ఇప్పుడు trs పార్టీలో మిగిలింది ఏమిటి? ఇప్పుడు trs పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ గుండాలుగా మారారు కదా. ఇదేనా మీరు సమాజానికి చెప్పదలుచుకున్నది? అసలు trs పార్టీ అన్న దానికి విలువ ఉందా? అసలు trs పార్టీ అన్నది బీఆర్ఎస్ పార్టీగా మారింది అంటే ఏమో అనుకున్నాం, కానీ బంది పోట్ల రాష్ట్ర సమితి బంది పోట్లగా మారారు, గూండాలుగా మారారు trs పార్టీ నాయకులు, కార్యకర్తలు అని చెప్పడానికి ఏ మాత్రం సందేహం లేదు ఈ రోజు. అసలు మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలి కదా అని kcr ని అడుగుతున్నాం. మీకు దమ్ముంటే ఒక్క వాగ్దానం నిలబెట్టుకునే దమ్మైనా మీకు ఉంటే కదా ప్రజల ముందుకొచ్చి మేము ఇది చేశాము అని చెప్పుకునే మీకు దమ్ము లేకనే కదా ఈ రోజు వెనక నుంచి దాడి చేస్తున్నారు. మీకు దమ్ముంటే ఒక పబ్లిక్ ఫోరం పెట్టండి, మీకు దమ్ముంటే రండి, ఎవరు మాట్లాడతారో రండి, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో మీరు చెప్పండి, ఎంతమందికి రుణమాఫీలు చేశారో మీరు చెప్పండి, ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టారో మీరు చెప్పండి, మీరు చేసిన అభివృద్ధి ఏమిటో మీరు చెప్పండి. అసలు మేము ప్రతిరోజు ఛాలెంజ్ చేస్తూనే ఉన్నాం కదా, ఒక్క రోజు మాతో కలిసి పాదయాత్ర చేయండి అని. మీరు మాతో కలిసి పాదయాత్ర చేయండి, మీకు నిజంగానే సమస్యలు ఉన్నాయి అని మేము చూపించలేకపోతే నా ముక్కు నేలకు రాసి మీకు క్షమాపణ చెప్పి నేను వెళ్ళిపోతాను అని కూడా చెప్పారు. అవి ఏమీ పట్టించుకోకుండా అసలు ప్రజల గురించే, ప్రజలు ఎంత ఆగమైపోతున్నా, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా మీకు పట్టింపు లేదు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా మీకు పట్టింపు లేదు, ఉద్యోగస్తులకు జీతాలు రాకపోయినా మీకు పట్టింపు లేదు. అసలు ఏ వర్గానికి మేలు చేయని మీరు మీకు అధికారంలో ఉండే హక్కు ఎవరిచ్చారు అని అడుగుతున్నాం. ఇంత దాడులు చేసే హక్కు ఎవరిచ్చారు అని అడుగుతున్నాం. ఈ రోజు పొద్దున్న నుంచి గమనిస్తే ఏమేమి కార్యక్రమాలు, ఏమేమి సంఘటనలు జరిగాయి అని ఈ రోజు పొద్దున పోలీసు వాళ్ళు వచ్చి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యేటట్టుంది, మీరు పాదయాత్ర చేయడానికి వీల్లేదు అన్నట్టుగా మాట్లాడారు. మేము పాదయాత్ర ఎందుకు చేయకూడదండి, మాకు పాదయాత్ర చేసే పర్మిషన్ ఉంది, మేము ముమ్మాటికి పాదయాత్ర చేస్తాము అని మేము కొనసాగితే దుండగులు వచ్చి మా బస్సును అడ్డుకున్నప్పుడు వాళ్ళను అరెస్టు చేయలేకపోయారు. ఆఖరికి దుండగులు మా బస్సును అగ్గి పెడితే కూడా అరెస్టు చేయలేదు. ఏ మాత్రం అరెస్టులు చేయకుండా దుండగులు మొత్తము తిరుగుతూనే ఉన్నారు. వేల మంది వచ్చినా, వందల మంది వచ్చినా అసలు కంట్రోల్ తప్పి అసలు ఏ మాత్రం వీళ్ళను ఆపాలి, అదుపు చేయాలి అన్న యాటిట్యూడ్ కూడా లేకుండా ఈ రోజు పోలీసులను మొత్తం జీతగాళ్ళలాగా, పనోళ్ళలాగా తయారు చేసుకుంది TRS పార్టీ. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ లాగా లేదు, TRS పార్టీ కార్యకర్తలుగానే పనిచేస్తున్నారు. ఇక కండువాలు వేసుకుంటే సరిపోతుంది కదా. TRS పోలీసా ఇది? తెలంగాణ పోలీసా? ఎవరి దగ్గర జీతం తీసుకుంటున్నారు? ఎవరి కోసం పని చేస్తున్నారు? ప్రజల కోసమా పని చేస్తుంది ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్? పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎన్ని నియోజకవర్గాలు దాటుకుంటూ వచ్చాం, ఎన్ని నియోజకవర్గాలలో మాకు ఇలాంటి అడ్డంకులు చేశారు, ఎన్ని నియోజకవర్గంలో ఎన్ని బెదిరింపులు చేశారు, ఎన్ని దాడులు చేశారు, అన్నిటికీ తట్టుకొని పాదయాత్రలు చేస్తున్నాము కదా. ఎందుకు చేస్తున్నాం? ప్రజల కోసం చేస్తున్నాము కదా. TRS పార్టీకి కొంచెమైనా సోయి ఉండక్కర్లేదా? కొంచెమైనా బుద్ధుండక్కర్లేదా? కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ ను కూడా వదిలేయకుండా వాళ్ళను కూడా జీతగాళ్ళలాగా తయారు చేసుకున్నారే. బీజేపీ పార్టీకి ఆర్ఎస్ఎస్ పార్టీ ఎలా తయారయ్యిందో ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కూడా TRS పార్టీ అలాగే తయారు చేసుకుంది. ఎక్కడ చూసినా అవినీతే, ఎక్కడ చూసినా కరప్షన్, ఎక్కడ చూసినా భూ కబ్జాలే, ఎక్కడ చూసినా ఏ నియోజకవర్గంలో చూసినా కూడా అవినీతే చేస్తున్నారు TRS పార్టీ ఎమ్మెల్యేలు. అది ఎత్తి చూపడం తప్పైపోయిందా? మీరు అవినీతి చేస్తున్నారని చెప్తే నేను తప్ప? మీరు అవినీతి చేయడం తప్పు కాదా? మీరు వాగ్దానాలు నిలబెట్టుకోవడం లేదు అని నేను చెప్తే తప్ప? మీరు వాగ్దానాలు నిలబెట్టుకోకపోయినా పర్వాలేదా? అంటే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడమే తప్ప. ఏమైతుంది తెలంగాణ సమాజంలో? ఏమి జరుగుతుంది ఇక్కడ? ఏకైక పార్టీ ఈ రోజు రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు పక్కన పెట్టి మాకు రాజకీయాలతో సంబంధాలు లేవు, మేము ప్రజల పక్షానే ఉన్నాము, ప్రజల పక్షాన నిలబడతాము, ప్రజల సమస్యలే ఎత్తి చూపుతాము, ప్రజల కోసం కొట్లాడతాము అన్న ఏకైక పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి పేరు మీద పెట్టుకున్న పార్టీ కదా. అలాంటి పార్టీ అలాంటి పాదయాత్ర చేస్తుంటే సుదీర్ఘంగా మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు ఒక మహిళ ఉండి ఎండనక వాననగా మేము పాదయాత్రలు చేస్తే మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు నా కుటుంబాన్ని, నా ఇంటిని, నా బిడ్డలను పక్కన పెట్టి రోడ్ల మీదనే నెలల తరబడి బతుకుతున్నామే. ఈ రోజు తెలంగాణ ప్రజల పక్షాన నిలబడిన ఏకైక పార్టీ మా పార్టీ అయినప్పుడు మరి ఈ పార్టీని మీరు ఆదుకోవాల్సిన అవసరం లేదా అని పోలీసులను అడుగుతున్నాం. ఈ పార్టీని ఆదరించాల్సిన అవసరం లేదా? ఈ పార్టీకి అందరూ అన్ని మీడియా అయినా ఇంకొకటైనా అందరూ సమాజంలో ప్రతి వర్గమైనా కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదా? ఆలోచన చేయండి. ఒక్క ఒక్కగాని ఒక్క పార్టీ మాత్రమే ఈ రోజు తెలంగాణలో ప్రజల గురించి ఆలోచిస్తుంది. ఆలోచించినందుకు ఏమి సమాధానం చెప్తున్నారు kcr గారు? ఏ బహుమతి ఇచ్చింది తెలంగాణ సమాజం? ఈ పోలీసులు డిపార్ట్మెంట్ అంతా చూడండి, ఏ ఏ ఏం సమాధానం ఇచ్చిందో, ఏమి ఏమి బహుమతి ఇచ్చిందో చూడండి. ఈడ్చుకెళ్ళినట్టు ఈడ్చుకెళ్లారు, పోలీసు వ్యాన్లో పడేశారు. ఇదేమన్నా భావ్యమా? మేము చేసిన తప్పేమిటి? kcr నిజంగానే దమ్ముంటే ప్రజల దగ్గరికి రావాలి కదా, ప్రజల దగ్గర మాట్లాడాలి కదా. ఎక్కడెక్కడో తిరుగుతాడే, ఢిల్లీ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, రాజకీయాలు అంటాడు. ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకునే సోయుందా? ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోవాలన్న ఇంగితం ఉందా? ప్రజలు ఓట్లేస్తే గెలిచామే అన్న నిజాయితీ అని కానీ కనీసం కృతజ్ఞత భావమైనా ఉందా TRS పార్టీ నాయకులకు? మొత్తం గూండాలైపోయారు, మొత్తం గూండాలైపోయారు. ఈ రోజు TRS పార్టీలో నాయకులు లేరు, కార్యకర్తలు లేరు, మొత్తం గూండాలైపోయారు. ఎంతమంది పడితే అంతమంది ఎక్కడ పడితే అక్కడ మా టెంట్లు కాలుస్తారు, మా ఫ్లెక్సీలు కాలుస్తారు, మా బస్సులు కాలుస్తారు, మమ్మల్ని గాయపరుస్తారు, మా వాళ్ళ మీద కార్లు పోనిస్తారు, ఎక్కడ పడితే అక్కడ కొడతారు. ఏమనుకుంటున్నారండి మీరు?
మనుషులుండే సమాజమేనా ఇది? మృగాలుండే సమాజమా? ఆఫ్ఘనిస్తానా? మీరు తాలిబాన్లా? మిగతా వాళ్ళంతా మీ దాసులా, మీ సేవకులా? బాంచన్ దొరాని మీ కాళ్ళ దగ్గర పడి ఉండాలనా? ఇందుకేనా మీకు ఇచ్చింది తెలంగాణ? మీకు రాసిచ్చిండ్రా ప్రజలు తెలంగాణ? మీరు ఏలుకోండి, మీరు రాజ్యాలు ఏలుకోండి, మీరు ఇష్టం వచ్చింది చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు సంపాదించుకోండి అని బంగారు తునక రాష్ట్రం అని చెప్పి నాలుగు లక్షల కోట్ల అప్పుల కుప్పగా చేశారే kcr గారు. ప్రశ్నించడం తప్ప. ఈ రోజు kcr గారు అవినీతిని ప్రశ్నిస్తున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాదా? మిగతా అన్ని పార్టీలు అదే kcr తో అదే కాంట్రాక్టర్లతో కుమ్మక్కయ్యి వాళ్ళు వాటాలు తీసుకోవడం లేదా? వాళ్ళు వాటాలు తీసుకున్నారు కనుకనే కదా వాళ్ళు నోరు మూసుకున్నారు, వాళ్ళ అవినీతి గురించి మాట్లాడటం లేదు. ఈ రోజు మేము మాట్లాడితే, మేము తెలంగాణ సమాజము, తెలంగాణ ప్రజల గురించి మేము ఆలోచిస్తే, మేము పాదయాత్రలు చేస్తే, మేము ప్రభుత్వాన్ని నిలదీస్తే ఇదా మాకిచ్చే బహుమానం? kcr కు సిగ్గుండాలి. kcr కి బుద్ధి ఎలాగో లేదు, ఇంగితం ఎలాగో లేదు. కనీసం ఈ వయసులో సిగ్గన్నా ఉంటే, పెద్ద మనిషి అన్న ఇంగితం ఉంటే, ఈ వయసులో అయినా ఇప్పటికైనా మహిళ, ఒక మహిళ అయి ఉండి నేను పాదయాత్ర చేస్తుంటే ఇదా మీరిచ్చే బహుమతి? సిగ్గులేని సర్కార్, సిగ్గులేని kcr. TRS పార్టీలో ఉన్నదంతా నాయకులు కాదు, కార్యకర్తలు కాదు. TRS పార్టీలో ఉన్నదంతా గూండాలే. ఇది బందిపోట్ల రాష్ట్ర సమితి. తోపులాటలో జరిగింది ఇది. నన్ను లాక్కెళ్ళి ఈడ్చుకెళ్ళినట్టు నన్ను బండిలో పడేస్తే జరిగిన సంఘటన. TRS పార్టీ వాళ్ళు దాడి చేసింది మా వాళ్ళ మీద. ఎంతమంది అయితే అక్కడ ఉన్నారో నా మీద చేయకపోయినా అందరి మీద దాడి చేశారు. కట్టెలతో పట్టుకొని వచ్చారు. ఎంతమంది కనిపిస్తే అంతమందిని కొట్టారు. కారుకి అడ్డం వస్తే కార్ల మీద నుంచి పోని పోనిచ్చేంత పని కూడా చేశారు. ఇది ఏమైనా ప్రజాస్వామ్యంలా ఉందా అని అడుగుతున్నాం. పోలీసులు ఎవరిని కాపాడాలి అని అడుగుతున్నాం. ఈ రోజు ఏ తప్పు చేయకపోయినా మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? ఆ దుండగల మీద ఏ కేసులు పెట్టరే? ఎన్ని నియోజకవర్గాలు దాటుకుంటూ వచ్చాం, ఎంతమంది మా మీద దాడులు చేశారు, మా ఫ్లెక్సీలు చింపారు, మమ్మల్ని బెదిరించారు. ఎవరి మీదైనా కేసులు పెట్టారా ఏ ఒక్క నియోజకవర్గంలోనైనా? మరి పోలీసులు జీతగాళ్ళలాగా పని చేయకపోతే ఏమి చేస్తున్నారు అని అడుగుతున్నాం. ప్రతి నియోజకవర్గంలో ఇదే ఇలాగే తయారు చేశారు కదా, పోలీస్ డిపార్ట్మెంట్ నే మీ జీతగాళ్ళలాగా తయారు చేసుకున్నారు కదా, ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. ఇందుకేనా తెలంగాణ తెచ్చుకున్నది? ఇదేనా బంగారు తెలంగాణ? ఒక మహిళ పాదయాత్ర చేస్తుంటే మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు, do you understand how difficult it is? మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే, నెలల తరబడి పాదయాత్ర చేస్తే ఇదా ఇచ్చే బహుమతి? సిగ్గుండాలి kcr కి, సిగ్గుండాలి TRS పార్టీ గూండాలకి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.